ఎన్నో సందర్భాల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రైతులకి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టామని చెప్పి ప్రచారం చేసుకోవటం, అడ్వర్టైజ్మెంట్ చేయటం మనం చూసాం. ముఖ్యంగా రైతుకి వ్యవసాయం బాగుంటేనే రైతు బాగుంటాడు. ఇవాళ ఈ సంవత్సరం వర్షాలు, తుఫాన్ల వల్ల రైతులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అలాగే నీళ్లు పెట్టుకోవడానికి కూడా ఎకరానికి 5,000 నుంచి 6,000 రూపాయలు మోటార్లు పెట్టి ఖర్చు పెట్టి ఎక్కడెక్కడి నుంచో నీళ్లు డ్రైన్లో నుంచి నీళ్లు వేసుకున్న పరిస్థితి మనం చూసాం. పొన్నూరు నియోజకవర్గంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 6 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ 55 కోట్లతో 10,000 ఎకరాల ఆయకట్టుకి మేము ప్రతిపాదించి శాంక్షన్స్ ఇచ్చి ఒకే ఒక్క జీవోలో ఇచ్చాం మేము. ఎందుకంటే ఈ ప్రాంతాలన్నీ కూడా ముఖ్యంగా కృష్ణా డెల్టా టైలాండ్ ప్రాంతాలు, రైతాంగం తీవ్రంగా ఇబ్బంది పడతా ఉన్న నేపథ్యంలో 10,000 ఎకరాలకి 6 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ 50 కోట్ల రూపాయలతో మేము శాంక్షన్స్ ఇస్తే పనులు మొదలుపెట్టిన తర్వాత ఈ 4.5 సంవత్సరాల కాలంలో ప్రభుత్వం మారిన తర్వాత ఒక్క అంగుళం కూడా పని ముందుకు నడిచిన నేపథ్యం లేదు. ఎందుకంటే ఇదే కనుక ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ పూర్తయి ఉంటే, ఇప్పుడే చూసాం అక్కడ నాబార్డు కింద ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ శాంక్షన్ అయినాయి RIDF programme కింద. ఇది 15వ తారీఖు 1/2020 నాటికి, 2018లో శాంక్షన్ అయిన స్కీము 15 జనవరి 2020 నాటికి ఈ స్కీము పూర్తవ్వాల్సిన అవసరం ఉంది. 4 సంవత్సరాల 8 నెలల కాలమైనా కూడా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీము చివరికి మొండి గోడలుగా మిగిలిపోయింది తప్పితే ఒక్క అంగుళం కూడా పని నడిచిన నేపథ్యం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ, అలాగే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కిలారి వెంకట రోశయ్యకి కానీ ఎలా దోపిడీ చేద్దాం, ఏం దోచుకుందాం అనేది తప్పితే రైతుల కోసం చేసిన ఈ కార్యక్రమాలు పూర్తి చేయడంలో శ్రద్ధ లేదు. అదేవిధంగా ఇవే కాక 5 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ గతంలో ఉన్నాయి, ఆగిపోతాయి. చింతలపూడి కానీ, కస్కర్ కానీ, సేకూరు కావచ్చు, సెలపాడు కావచ్చు, దాదాపు 5 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ అవి రిపేర్లు లేక ఇబ్బంది పడే పరిస్థితుల్లో పెదకాకాని కానీ ఉంటే ఆ 5 లిఫ్ట్ ఇరిగేషన్స్ కింద 3,500 ఎకరాలకి దాదాపు 30 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టి వాటిని మళ్ళీ వినియోగంలోకి తెచ్చాం. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా మూతపడటం జరిగింది. అవే లిఫ్ట్ ఇరిగేషన్స్ కనుక అందుబాటులో ఉండి ఉంటే చక్కగా ఈ ప్రాంతంలో పంటలు వేసుకొని ఇవాళ ఇంత నష్టం ఉండేది కాదు. ఇవన్నీ టైలాండ్ ప్రాంతాలు కృష్ణా డెల్టాకి, దాన్ని దృష్టిలో పెట్టుకునే మేము తీసుకురావటం జరిగింది. ఇవి కాక అదనంగా 4 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ మేము ప్రతిపాదనలు పంపించడం జరిగింది.
ఏదైతే వీరనాయకునిపాలెం కావచ్చు, పలు చోట్ల ఎక్కడైతే డ్రైనేజ్ వాటర్ సముద్రంలో కలుస్తూ ఉన్న నీళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని వినియోగంలోకి తేవడానికి 4 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ కొత్త మేము ప్రభుత్వానికి పంపించాం. అవి శాంక్షన్ వచ్చిన నేపథ్యం లేదు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వం యొక్క పాలన రైతులకు శాపంగా మారింది. ఎందుకంటే రైతును పట్టించుకునే పరిస్థితి లేదు, సాగునీరు గురించి ఆలోచించే పరిస్థితి లేదు, డ్రైనేజ్ గురించి ఆలోచించే పరిస్థితి లేదు. ఈ 4 సంవత్సరాలు 8 నెలల కాలంలో ఒక్క డ్రైన్ దెవలా, ఒక ఇరిగేషన్ కాలువ దవలా. ఎందుకంటే ఇంకా కొన్ని గ్రామాలు మనం చూసాం, ఇటికంపాడు, నండూరి ఇటికంపాడు లాంటి గ్రామాలు పొలాలు ఇంకా నీటిలోనే ఉన్నాయి. ఎంత ఘోరమైన నష్టం జరిగిందంటే ఈ సంవత్సరం రైతుకి మాటల్లో చెప్పలేని నష్టం జరిగింది. కాబట్టి మేము ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి పాలన, ముఖ్యమంత్రిగా ఆయన పాలన, స్థానిక శాసనసభ్యుడిగా కిలారి వెంకట రోశయ్య పాలన పొన్నూరుకి రైతాంగానికి శాపంగా మారింది. మేము డిమాండ్ చేస్తా ఉంది ఒకటే, వీళ్ళు దోచుకోవడానికో దాచుకోవడానికో ఎక్కడ డబ్బులు వస్తాయి, ఎక్కడ డబ్బులు కలెక్ట్ చేసుకుందాం, ఏ పని చేస్తే డబ్బులు వస్తాయి అనే దాని మీద ఉన్న శ్రద్ధ రైతులకు లేదు అని చెప్పి కనపడతా ఉన్న ఈ మండిగోడలు కానీ, అలాగే లిఫ్ట్ ఇరిగేషన్ పంపులు అక్కడ చూసాం, అక్కడ పడేసి ఉన్నాయి అసలు. మరి ఇప్పుడు కనీసం వీటిని పూర్తి చేస్తుంటే రైతులు మన ప్రాంతాల్లో, ఎందుకంటే మనం ఈ ప్రాంతం అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతం. ఆయన దోచుకోవడానికి గ్రావెల్లో లేకపోతే పైరవీల్లో వీటిలో దోచుకుంటున్నాడు. కనీసం వ్యవసాయం పండితేనే గ్రామాలు బాగుండేది. కాబట్టి వాటి మీద ఉన్న శ్రద్ధ రైతాంగానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయడంలో ఈ ప్రభుత్వానికి కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, కిలారి వెంకట శాసనసభ్యుడు కిలారి వెంకట రోశయ్య గారికి కానీ లేదు అనేది కళ్ళ ముందు కనపడతా ఉంది. ఎందుకంటే రైతులు ఎక్కడికక్కడ మనం చూసాం, సీతారాంపురం గ్రామానికి సంబంధించిన రైతులు డబ్బులు పోగు చేసుకుని దాదాపు 1,50,000 రూపాయలతో కాలువ దవ్వుకున్నారు. నండూరి రైతులు కాలువ దవ్వుకున్నారు, ఇటికంపాడు రైతులు డ్రైన్లు దవ్వుకున్నారు. వాళ్ళకు వాళ్ళు డబ్బులు పోగు చేసుకొని అట్లనే ఉప్పలపాడులో కావచ్చు, రైతులు ఇక ప్రభుత్వం ఏమీ చెయ్యదు అనే ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత వాళ్ళకు వాళ్ళు డబ్బులు పోగు చేసుకొని తవ్విన డ్రైన్లు లేకపోతే ఇరిగేషన్ కాలువలో తప్పితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క కాలువ కూడా బాగు చేసిన నేపథ్యం లేదు. కేవలం ఇవాళ ఇంత నష్టం జరిగింది అంటే దానికి ఈ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు, స్థానిక శాసనసభ్యుడే కారణం అని చెప్పి మేము స్పష్టం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు కనుక సరిగ్గా ఈ ప్రభుత్వంలో డ్రైన్లు తవ్వినా, ఇరిగేషన్ కాలువలు తవ్వినా, సమయానికి నీళ్లు వచ్చినా, ఎందుకంటే నీళ్ళు అవసరం లేనప్పుడేమో సముద్రంలోకి పోతాయి, పంట పొలాల్లోకి నీళ్లు కావాలంటే నీళ్లు లేవని చెప్తారు. ఎందుకంటే నీటిని సక్రమంగా వినియోగించుకునే సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారి మీద కోపంతో అక్కడ గోదావరి నుంచి పట్టిసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పంపులు స్టార్ట్ చేయకుండా ఉంటాం, ఎక్కడ ఆయనకి పేరు వస్తుందో అని చెప్పి ఇవన్నీ కూడా ఒక వక్ర మార్గమైన ఆలోచన మూలన ఈ ప్రాంతంలో ఉన్న రైతాంగం తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యానికి, ఈ ప్రభుత్వం యొక్క ఏదైతే రైతాంగం పట్ల ఈ ప్రభుత్వం యొక్క పాలన ఒక శాపంగా మారింది అని చెప్పడానికి ఈ మొండిగోడలే నిదర్శనం.